Mahbubabad జిల్లా తొర్రూరు ఆర్టీసీ బస్ డిపో ముందు అయ్యప్ప స్వాముల ఆందోళన చేశారు. అయ్యప్ప స్వామి మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ నాగరాజు డ్యూటీకి వెళ్లిన సమయంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. అయ్యప్ప మాల వేసుకున్న వారు మద్యం తాగరని ఎంత చెప్పినా వినకుండా తనకు డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారని నాగరాజు ఆరోపించారు.
నువ్వు ఈ క్యాండిడేట్కి ఆ క్యాండిడేట్కి చేయొద్దని నేను చెప్పకూడదు. సో అది అంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరి మనోభావాలు హర్ట్ అయినా కూడా we are feeling. ఇక్కడ ఎవరు కూడా అన్య మతస్థులు లేరు. చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు చెప్తున్న వాళ్ళే కాబట్టి ఇక్కడ అన్య మతస్థులు ఎవరు ఉండి మీ మనోభావాలని ఏమాత్రం కించపరచాలని మా ఉద్దేశం కానే కాదు. ఏదైతే జరిగిందో అది ఓన్లీ ఉద్యోగంలో పార్ట్ మాత్రమే. ఒకవేళ మీరన్నట్టుగా తాగావా తాగావా అని అదే పనిగా గుచ్చి గుచ్చి అడిగి చేసిందంటే మాత్రం డెఫినెట్గా దీనిపైన యాక్షన్ ఉంటుంది. ఓకేనా? మీరు అడిగితే నేను చెప్పింది కూడా ఒకటే, ఎవరికి కూడా చేస్తారులే అని ఎవరికి చెప్పలేదు. చేస్తారు, అది విధిలో భాగము. ఇలానే మాట్లాడితే ఇప్పుడు నేను ఎలా మాట్లాడానో మీరు నాకు కాల్ చేస్తే కూడా నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడాను. ఎవరితోటి నేనేం దురుసుగా లేదు చేస్తారులే అని అయితే అనటం అయితే జరగలేదు. సో మీరు ఏదైతే అంటున్నారో మీ మనోభావాలు ఎవరివి కించపరిచే ఉద్దేశం ఇక్కడ ఎవ్వరికీ లేదు. విధిలో భాగంగానే తను చేసింది. అది ఎక్కువ హార్ష్గా ఏమైనా జరుగుంటే మాత్రం దానిపైన ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి విచారణ జరిపి దానికి తగు చర్య, శాఖపరమైన చర్య తీసుకుంటామని మీ అందరికీ విన్నవిస్తున్నాను.
స్వామి ఓన్లీ స్వామిలోకి ఉంటుందా, లేకుంటే ఆర్టీసీ డిపోలో పనిచేసే మేనేజర్లు కొంతమంది అది సమయం ఒక 10 మంది కూర్చొని మందు తాగు సిట్టింగ్ చేసి డిపోలోనే తాగిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి, మేము బయట పెట్టలేదు.
71 బస్
అట్లా చేయొచ్చు, అట్లా తప్పు లేదు. కానీ ఒక అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తికి మీరు చేశారు, చేసిన తర్వాత కూడా పదే పదే తాగొచ్చారా తాగొచ్చారా అని తప్పు, అది మీకు తప్పు అనిపిస్తుంది మీకు మేము అడిగితే. అదే మీ ఆర్టీసీ డిపోలో మీ ఇంట్లో పనిచేసే వ్యక్తులే 10 మంది కూర్చొని ఒక గ్రూప్లో కూర్చొని తాగి సిట్టింగ్ పెట్టారు, అది తప్పు అనిపిస్తుంది మీకు. అది మీకు తప్పు అనిపిస్తుంది. ఓన్లీ ఒక అయ్యప్ప మాత్రమే తప్పు అనిపిస్తుంది.
అవి మనకు అనవసరం స్వామి. ఒక అయ్యప్పను పట్టుకొని నువ్వు తాగావా తాగావా అనడం ఉన్నది చూడు, అది కరెక్ట్ కాదు మేడం.
అదే అంటున్నాను. ఒకవేళ అది తప్పకుండా మేము కూడా ఖండిస్తున్నాము.
మేము వచ్చింది కూడా దానికోసమే. మీరు ఆ అయ్యప్పకు మీరు పెట్టొద్దు అని మేము అనట్లేను,
అదే అది కరెక్ట్ కాదని
అది కరెక్ట్ కాదని నేను కూడా చెప్తున్నాను కదా.
కానీ అయ్యప్పను పట్టుకొని తాగావా తాగావా అంటే అది కరెక్ట్ కాదు మేడం.
స్వామిని పిలవండి, క్షమాపణ చెప్పించండి.
ప్రస్తుత
ఒకటి స్వామి, మేడము జిఎం గారే వచ్చి మీకు ఓపెన్ గా చెప్పింది.
స్వామి తొందరపడకు, చెప్పారు కదా, మనం ఆలోచించాలి ఏది కూడా.
మళ్ళీ ఇక మీరు వేరే పెట్టద్దు. దాని మీద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దాని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ
మేడం మీరు దాని మీద మాత్రం చేసుకోవాలి, అడగాలి కొంచెం.
డెఫినెట్ గా అండి, ఇంకా మేము అసలు దాన్ని ఏం యాక్సెప్ట్ చెయ్యము.
దీని మీద యాక్షన్ తీసుకుంటారు. ఆమె ఇంటెన్షనల్ గా మేబీ ఒకటికి నాలుగు సార్లు కావాలని స్ట్రెస్ చేసి అడిగిందని మీరు అంటున్నారు. ఒక్కసారి వెరిఫై చేసి వాస్తవం అని చెప్తే ఆమె మీద యాక్షన్ పరంగా వాళ్ళ పరంగా డిపార్ట్మెంటల్ గా తీసుకుంటారు.
అంతే, అదే
డిఎం గారు వచ్చి మీతో మాట్లాడి ఇంత జరిగిన సిచ్యువేషన్ చెప్పారు. వీలైతే హడైతే సార్ అని కూడా చెప్పారు. ఇక చెప్పిన తర్వాత మళ్ళీ అది ఆమె రావాలి, అది రావాలి, అది ఇంపార్టెంట్.
అంతే.
Head of the person మాట్లాడి.